నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి ఒక మాట మాట్లాడితే మంత్రులు, ఎమ్మెల్యేలు మరో మాట మాట్లాడుతున్నారు. వీళ్ళు ప్రభుత్వాన్ని నడుపుతున్నారా, సర్కస్ నడుపుతున్నారా? కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి మైక్ ముందు ట్రిపుల్ ఆర్ రోడ్డు వెంటనే పూర్తి చేస్తామని అంటాడు. బాధితులు వెళ్ళి అది ఇప్పట్లో అవ్వదు, వెళ్ళిపోండి అని అంటాడు. సినిమాల ముందు రోజు టికెట్ల రేట్లు పెంచితే తమకు తెలియకుండా పెంచారని అంటారు. జూపల్లి కృష్ణారావు లిక్కర్ బ్రాండ్లను తనకు తెలియకుండా మార్చారు, తనకు తెలియకుండా నోటిఫికేషన్లు ఇచ్చారని అంటారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నిరుద్యోగులకు ఇస్తామన్న ఉద్యోగాలు ఇవ్వకుండా ఈ ప్రభుత్వం మోసం చేసింది అంటాడు. మళ్ళీ పొద్దుగాల రేవంత్ రెడ్డికి నాకు మధ్య గ్యాప్ ఏమీ లేదని అంటాడు. జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి ఈ ప్రభుత్వంలో కమిషన్ల దందా నడుస్తుందంటారు. పొల్యూషన్ చేస్తున్న కంపెనీలు తగలబెడతామంటారు. ఎల్లారెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు నియోజకవర్గంలో వరదలు వచ్చాయని మా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ప్రపంచ బ్యాంకుకు లేఖ రాశాడు. ప్రపంచ బ్యాంకు కేంద్రం అనుమతి లేకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి అప్పు ఇవ్వదు. ఆయన తన నియోజకవర్గానికి అప్పు ఇవ్వలేక లేఖ రాశాడు. చొప్పదండి కాంగ్రెస్ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం అసలు రిజర్వేషన్లు సరిగ్గా చేయలేదని చీఫ్ సెక్రటరీకి లేఖ రాశాడు. అసలు ఈ ప్రభుత్వం ఏం నడుస్తుంది? మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి.
ఏ బ్రాండ్లు ఎందుకు మార్చిర్రు? నాకు తెలియకుండా మార్చిర్రు. లిక్కర్ బ్రాండ్లు నాకు తెలియకుండా మార్చిండ్రు, నోటిఫికేషన్లు నాకు తెలియకుండా ఇచ్చిండ్రు. తమిళనాడు కాడి నుంచి వెళ్ళి ప్రాణహిత వచ్చి ఇక్కడ కలిసేటప్పటికి నీళ్ళే కొత్తగా చేరవు. ఆ ఎక్కడెక్కడికి వస్తాయో చెప్పుర్రి. అసలు అది ఎక్కడుందో తెలియదు మేడిగడ్డ, అయినా మాట్లాడేస్తారు. ఈ ఎమ్మెల్యేల సర్కసులు ఫీట్లు ఇంకా గమ్మత్తుగా ఉంటాయి. రాజగోపాల్ రెడ్డి ఏ మొత్తం నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంది ప్రభుత్వంలో, ఇస్తానని ఉద్యోగాలు ఇయ్యలే, మోసం చేసినాం మన గవర్నమెంట్ అంటాడు. మళ్ళీ తెల్లారే ఏ ప్రభుత్వానికి నాకేం తేడా లేదు, ముఖ్యమంత్రికి నాకేం గ్యాప్ లేదు, వీళ్ళ మధ్యలో పుట్టిస్తుర్రు. ఏంది ఇవి? ఏం స్టేట్మెంట్లు? జడ్చర్ల ఎమ్మెల్యే మొత్తం ఈ ప్రభుత్వంలో రియల్ ఎస్టేట్ దందా జరుగుతుంది, మంత్రులు ముఖ్యమంత్రులు 30% భూములు అడుగుతున్నారు, ఎవరైనా భూముల పంచాయతీ గురించి వెళ్ళిపోతే నా దగ్గర ఇండస్ట్రీలను కూలగొడతా, నేను తగలబెడతా. ఒక ఎమ్మెల్యే. ఇంకో ఎమ్మెల్యే ఇంకా విచిత్రం, నా నియోజకవర్గంలో వరదలు వచ్చినాయి, ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవట్లే, 100 కోట్లు మాకు అప్పేయండి అని ప్రపంచ బ్యాంకు ఉత్తరం రాసిండు. ప్రపంచ బ్యాంకుడు రాష్ట్ర ప్రభుత్వానికి తెచ్చుడే కష్టం కేంద్ర అనుమతి లేకుండా. ఒక ఎమ్మెల్యేకు ఆయన నియోజకవర్గంలో వరదలు వచ్చినాయి కాబట్టి ఈడ ముఖ్యమంత్రి లేడు, మంత్రివర్గం లేదు, నాకు చక్కగా మా నియోజకవర్గానికి 100 కోట్లు ఇయ్యండి, మా నియోజకవర్గం కుదబెట్టి తెస్తాడా? ఏం పెట్టి తెస్తాడు వరల్డ్ బ్యాంక్ దగ్గర? ఒక్కొక్క ఎమ్మెల్యే ఎంత అద్భుతంగా. పాపం చొప్పదండి ఎమ్మెల్యే ఏంది అసలు రిజర్వేషన్ ప్రక్రియ తప్పుంది, ఏకంగా చీఫ్ సెక్రటరీకి లెటర్ రాసిండు. ఇక మా జిల్లాలో ఎమ్మెల్యేలు అయితే పాపం సరే వాళ్ళ పేర్లు ఏం తీసుకోలే కానీ మరి అంటే అసలు ఏం జరుగుతుంది ప్రభుత్వంలో? సరే వీళ్ళ సర్కస్ ఫీట్లు చూసి వీళ్ళ అద్భుతమైన విన్యాసాలు, దాన్ని ఏమంటారు పిల్లలు నేర్పేది, చైనా వాళ్ళు చేస్తారు చూడు బాగా, జిమ్నాస్టిక్స్. వీళ్ళది జిమ్నాస్టిక్స్లో పోటీ పడుతున్నట్టు కనబడుతున్నారు అంతా. ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు ఒకరిని మించి ఒకడు, ఒక ఐటమ్ గాన్ల కథ తయారైంది వాళ్ళ ప్రభుత్వం. ఇవన్నీ సర్కస్ ఇటు ఆడించుకుంటా సర్కస్ మాస్టర్ మాత్రం బ్రహ్మాండమైన రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నాడు.